దేశ భాషలందు తెలుగు లెస్స అంటారు ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వారందరూ కూడా మన అనే అభిప్రాయంతో మన భాషని మరింత పరిడవలేలా చేసేందుకు ఎక్కడికెక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు ఈ నేపథ్యంలోనే హైదరాబాద్ హెచ్ఐసి లో మూడు రోజుల పాటు ప్రపంచ తెలుగు సమాఖ్య ఆధ్వర్యంలో ప్రత్యేకంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు అయితే ఇది కేవలం ఏ సమావేశమో సదస్సు కాదండో తెలుగు వారందరినీ ఒక చోట చేర్చడం మాత్రమే కాదు మనం మర్చిపోతున్న సాంప్రదాయాలు ఎప్పుడో వదిలేసిన ఆటల్ని సైతం ఈ ప్రపంచ తెలుగు సమాఖ్య మన ముందు తీసుకొచ్చిన ప్రస్తుతం మనం చూస్తున్నాం అందంగా కొలువున్నటువంటి బొమ్మల కొలు ఎక్కడో చిన్నప్పుడు ఎప్పుడో చూసిన గుర్తుంది కదా ఏ దీపావళికో సంక్రాంతికో దసరాకో ఎప్పుడో అది కూడా అక్కడొకరు అక్కడొకళ్ళు మాత్రమే ఇలాంటి బొమ్మల కొలు ఇప్పుడు నిర్వహిస్తున్నారు అయితే ఒకప్పుడు మన సాంప్రదాయంలో బొమ్మల కొలువుకి ఎంతో ప్రాముఖ్యత ఉంది ఈ నేపథ్యంలోనే ఇక్కడ మనం హెచ్ఏసీసీ నోటల్లోకి ఎంటర్ అవగానే ఇక్కడ ఈ బొమ్మల కొలువు మనకి కనువిందు చేస్తుందని చెప్పొచ్చు అనేక రకాలైనటువంటి బొమ్మలను అందంగా తీర్చిదిద్ది ఇక్కడ బొమ్మల కొలువు ఏర్పాటు చేయడం మాత్రమే కాదు ఎవరైనా వాళ్ళ ఇంటికి తీసుకెళ్లి కొలువుకి కొత్త రకాలైన బొమ్మలు కావాలంటే ఇక్కడ నుంచి తీసుకువెళ్ళడానికి వీలుగా కూడా ఏర్పాటు చేస్తారు అయితే ఇక్కడ మనం చూడొచ్చు రకరకాలైన బొమ్మలు ఉన్నాయి సీతారాముల కళ్యాణం మొదలుకొని ఒక రైతు తన జీవితం ఎలా ఉంటుంది అదే విధంగా పాతకాలం మన ఇళ్లలో మనం చూసేవాళ్ళం చేతబావి గిలక బావిలు అంటాం కదా ఈ గిలక బావిని బహుశా ఎప్పుడో మర్చిపోయి ఉంటారు కానీ ఇక్కడ ఈ గిలక బావి సంక్రాంతి వచ్చేస్తుందండి కోళ్ల పందాలు మరింత విశిష్టత కదా కోడిపుంజులు అదే విధంగా ఇక్కడ మనం చూడొచ్చు భోగి మంటలు పొంగళ్ళు ఒక్కటేమిటి అనేక రకాల దృశ్యాలు కనువిందు చేసేలాగా ఈ బొమ్మల కొలు అనేక రకాల ఈ యొక్క బొమ్మలను కూడా అందంగా తీసుకొచ్చి ఇక్కడ పేర్చి ఇక్కడికి వచ్చేట వాళ్ళు చూసి ఆనందించడమే కాదు తమ ఇంటి బొమ్మల కొలువులో కొత్త బొమ్మలను ఏర్పాటు చేసుకునేందుకు వీలుగా సైతం ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి బొమ్మల కొలువైతే ఎంతగా నాకట్టు ఉంటుంది మీ ఇంటికి ఈ బొమ్మల్ని కూడా కొనుక్కు వెళ్ళొచ్చు ఇక ఆ బొమ్మల కొలువు పక్కనే చూస్తే చిలక జ్యోతిష్యం ఎంత బాగుందో కదా ఎప్పుడో మర్చిపోయినట్టున్న బహుశా చిలక జ్యోతిష్యం గురించి ఇప్పుడంతా ఫోన్ లోనే హారోస్కోప్ చూసుకోవడం సరిపోతుంది కానీ ఇక్కడ చూస్తే మన పాతకాల సాంప్రదాయం చిలక జోషం ఎంతగానో అలరిస్తుందని చెప్పడంలో అతిశయక్తి లేదు చిలకమ్మ గూట్ల నుంచి బయటకు వచ్చి ఒక కార్డును తీస్తే ఆ కార్డే మన జాతకం మొత్తాన్ని చెబుతుంది అందుకే ఈ చిలక జోషానికి ఎంతో విశిష్టత ఉంది మరోవైపు దీని పక్కనే చూస్తే ఎప్పుడో తెలుగు సాంప్రదాయంలో భాగమైన ఎప్పుడో మనం వదిలేసి ఇప్పుడు అంతా లూడో గేమ్స్ లేదా విధంగా ఆన్లైన్ గేమ్స్ వైపు మనం మళ్ళీ నేపథ్యంలోనే ఇక్కడ మనం చూస్తే బోర్డు గేమ్స్ ఎంత కట్టుకున్నాయి చూసారు కదా ఆడపిల్లలంతా ఒక చోట చేరి అష్టాచమ్మ ఎంత అందంగా ఆడుతున్నారో నలుగురు ఒక దగ్గర చేరి మనం ఫోన్ లో గేమ్స్ ఆడుకుంటే ఏమొస్తుంది బహుశా మనం ఎక్కడో ఉన్న వాళ్ళతో ఆన్లైన్ లో గేమ్ ఆడగలం చాట్ చేసుకోగలం కానీ ఒక ఎమోషన్ ని క్యారీ చేయాలంటే మాత్రం ఒక్క దగ్గర ఉండి ఆ ఆటను ఆడినప్పుడు మాత్రమే ఆ ఎమోషన్ అద్భుతంగా వస్తుంది ఇలాంటి నేపథ్యంలో వీరంతా తెలుగింటి ఆడపడుచు ఎంత అందంగా రెడీ అయ్యి ఇక్కడ గేమ్స్ ఆడుతూ ఉన్నారు అమ్మా మీరు చెప్పండి అష్ట అయ్యో అష్టపడిపోయింది మీరు ఈ అష్టాచమ్మ గేమ్ ని ఎంత ఎంజాయ్ చేస్తున్నారు సాధారణంగా సిటీలో మనం ఇలాంటివి సో మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ ఇలా గేమ్ ఏర్పాటు చేయడం చాలా బాగా అనిపిస్తుంది ఎందుకంటే ఇలాంటివి ఫోన్ లో ఆడుతుంటారు కదా గేమ్స్ అన్ని ఇప్పుడు ఇక్కడ ఇట్లా ఏర్పాటు చేసారు చాలా బాగా అనిపిస్తుంది అందరితోటి ఆడటం సో అంటే మీరు ఇంతకుముందు మీ చిన్నప్పుడు ఇంటి దగ్గర ఆడుకునే రాళ్ళాట ఆ గిల్లలు వనగుంటలు గోయిది అది అది ఆడేది పరమ వైపు పాలి అవన్నీ ఆడుకుంటాము ఆయన శివరాత్రి కూడా ఆడతాం లేడప్పుడు అప్పుడు ఆడటం ఇక్కడ ఏర్పాటు చేయడం ఇది చాలా బాగుంది ఇంతకు ముందు చాలా ఈవెంట్స్ వెళ్ళి ఉంటారు కదా మీరు అప్పుడు ఇవి ఇలాంటివి చూసారా లేదు ఇలాంటివి ఎప్పుడు ఎక్కడ పెట్టలేదు ఇప్పుడు ఇది తెలుగు ప్రపంచ సమితి కదా అందుకనే ఇవి తెలుగు వాళ్ళ ఆడుకునేటట్టుగా ఇలా పెట్టారు సో ఇదంతా ఫ్రీగా పెడుతున్నారు కదా వచ్చే వాళ్ళకి ఎలా ఉపయోగపడుతుంటారు చాలా పిల్లలు చేసినట్టుగా ఉంటుంది పిల్లలకు కూడా అయ్యో ఈ గేమ్ లు ఉన్నాయా ఇలాంటి గేమ్ లు ఉన్నాయా అన్నట్టుగా అనిపిస్తుంది కలర్ఫుల్ గా పెట్టిరు అంత అవును ఇప్పుడు ఫోన్లలో చూసుకోవడమే ఆ గేమ్లు ఆడుకోవడమే కదా ఇది చూసిన తర్వాత అయ్యో ఇలాంటి గేమ్లు కూడా ఉన్నాయి నేను కూడా ఆడితే బాగుండే నిజమే పిల్లలకి మర్చిపోతున్న ఆటను మళ్ళీ మన పిల్లలకి ఇంట్రడ్యూస్ చేసినట్టు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో ఇక్కడ మనం చూడొచ్చు కేవలం అష్టాచమ్మ కాదండి వానగుంతలు ఎప్పుడో చిన్నప్పుడు చింత గింజలు చింతపండు వలిచి అమ్మ కాయల నుంచి గింజలు కొట్టి తీసిన తర్వాత ఈ గింజల్ని కడిగి దాచిపెట్టేవాళ్ళు వామన గుంతలు ఆడుకోవడం అనేది చాలా మరి ముఖ్యంగా వేసవి సెలవులు వస్తే అనేక మంది కూర్చొని ఈ వాన గుంతలు ఆడుతూనే ఉండేవాళ్ళు అలాంటిది చాలా కాలం అయిపోయింది ఇలాంటి ఒక వాన గుంతల్ని సిటీలో చూడడం అంటే నిజంగా చాలా భాగ్యం అని చెప్పొచ్చు ఫ్రెండ్స్ తో సరదాగా ఆడుకోవడానికి వైకుంఠపాలి కూడా జీవితానికి సంబంధించి వైకుంఠపాళి చాలా పాఠాలు నేర్పుతుంది అని చెప్పి పెద్దలు చెప్తుంటారు అంటే జీవితంలో ప్రతి మెట్టు మనం ఎక్కడ పడిపోవడం ఇలా ఎన్నో దశలు దాటితేనే విజయం అవుతుంది దానికి నిదర్శనమే ఈ వైకుంఠపాళి ఆటగా కూడా చెప్తుంటారు మనం చూడొచ్చు మన సాంప్రదాయ ఉండేటువంటి బొమ్మలు వీటితో కలిపి ఇక్కడ ఈ వైకుంఠపాళిని పెద్ద లాగా తయారు చేసి ఇక్కడికి వచ్చే వాళ్ళు ఆడేందుకు వీలుగా ఏర్పాటు చేశారు ఇలా ఒకటి రెండు కాదు తెలుగు సాంప్రదాయాన్ని ప్రతిబింబించేలాగా ఆటలు పాటలు సాంస్కృతిక కార్యక్రమాలతో పాటుగా షాపింగ్ స్టాల్స్ సైతం ఇక్కడ ఏర్పాటు చేయడం నిజంగా విశేషం అని చెప్పొచ్చు మూడు రోజుల పాటు జరుగునటువంటి ఈ యొక్క ప్రపంచ తెలుగు సమాఖ్యాత్వం జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాలు తెలుగు వారందరినీ మరింత విశేషంగా అలరిస్తాయని భావిస్తున్నారు